ఇది ఆగుదామన్నా ఒక రెండు నిమిషాలు, రెండు నిమిషాలు ఆగు. ఎవరు సార్ చూసేది? ఎవరు ఎవరు
जरा पीछे आओ जी फोन।
అంటే కరెక్ట్ చేయండి సార్ ముంగట మీరు క్లియర్గా క్లియర్గా క్లియర్గా
టూ టు త్రీ మంత్స్ అయిపోతుంది సార్. కొంచెం పేమెంట్స్ కూడా త్రీ మంత్స్లో అయిపోతుంది
సార్. మీరు అప్రాక్సిమేట్లీ చెప్పకండి సార్కి ఎప్పుడు మీరు.
మేడం. మాకు పేమెంట్స్ కూడా రాలేదు
లేదు సార్.
మీరు రావద్దు, మీరు పేమెంట్ చేయము, మీరు ఎందుకు వచ్చి రోడ్డు రమ్మండి మిమ్మల్ని? వాళ్ళు ఎందుకు రావాలి మీరు?
సుమారుగా ఫిఫ్టీ క్రోర్స్
ఏముంటుంది ఇంకో పది కోట్లు అడిషనల్ పెట్టండి.
Three months.
Sir, మీరు సార్ని కలిసిరా పోని, వస్తలేవని కలిసిరా పోని, మీరు కలవాలి కదా, తప్పు మీది కదా.
శ్రీకాంత్, ఒక్క నిమిషం శ్రీకాంత్, ఒక్కసారి.
ఎట్లా మీరు చేస్తారు సార్? సార్ని పోయి మంత్రి గారిని కలవాలి కదా మీరు. మీ రెస్పాన్స్ లేదా మీకు? లేదు, మీరు మినిస్టర్ గారిని కలవాలి కదా. ఎవరు డిసిజన్ తీసుకునేది? ఎవరు? మినిస్టర్ గారా? ఎవరు తీసుకుంటారు? కమిషనర్ తీసుకోలేరు కదా పర్మి డిసిషన్. ఫండ్స్ రిలీజ్ ఎక్కడ జరుగుతాయి మీకు తెలియదా? మీరు ఇంత పెద్ద కాలేజ్కి మినిస్టర్ గారు ఒక ఎనిమిది నెలలు అయింది వచ్చి, మీరు ఇప్పటిదాకా కలవకుండా ఫండ్స్ ఉన్నాయని చెప్పి మంత్రి గారిని కలిసి క్లియర్ చేసుకోకుండా మీరు పెండింగ్ పెట్టి మీరు ఇంకెన్ని నెలలు పెడతారు మీరు ఇట్లా? నాకు ఇప్పుడు సార్ ముందు కమిట్ కండి. ఇప్పుడు మీరు లే లే సార్ తోటి ఇనాగ్రేషన్ ఎప్పుడన్నా నాకు కావాలి.
Three months
ఇప్పుడు మీరు మీ డెడ్ లైన్ క్లియర్ మినిస్టర్ గారి ముందు.
ఈరోజు డేట్ ఈరోజు డేట్ త్రీ.